ఒక ఎస్సీకి ఇవ్వటం జరిగింది, ఒక బలిజాకి ఇవ్వటం జరిగింది, ఒక బీసీకి ఇవ్వటం జరిగింది. మనం నెక్స్ట్ టైం మళ్ళీ రొటేషన్ ఉంటుంది, ఆ కమ్యూనిటీకి ఇచ్చేది ఉండదు, వేరే కమ్యూనిటీకి ఇచ్చే అవకాశం వస్తుంది. అందరికీ పదవులు వస్తాయి. కానీ మీరు మీ బాధ్యత మండలాల్లో గ్రామాల్లో కలుపుకొని పోండి. ఇప్పుడు నుంచి మనము వారానికి రెండు దినాలు ఖచ్చితంగా మండల ఆఫీసులో, పార్టీ ఆఫీసులో కూర్చోవాలా. చిన్న చిన్న సమస్యలు ఉంటే గ్రామ సమస్యలు పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ మీరు పోవాలా. ప్రతి ఆరు మండలాల్లో మన నాయకులు వారానికి టూ డేస్ అన్న కూర్చోవాలి, మీ బాధ్యత. ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదో చిన్న చిన్న సమస్యలు అంటూ కూడా మాట్లాడుకోండి. ఈ రోజు మాట్లాడుకోకపోయినా రేపైనా మీరు సర్పంచ్కి మీరు నిలబెడితే అప్పుడైనా మాట్లాడుకోవాల్సిందే కదా అందరితో. లేదా ఎంపీటీసీకి నిలబెడితే మాట్లాడుకోరా? అప్పుడు నన్ను గెలిపించినారు మీరంతా కష్టపడి, మీరు గెలవాలి. ఎవరికి అవకాశం వస్తుందో, ఏ క్యాస్ట్కు ఆ రోజు రిజర్వేషన్లు ఎట్లా వస్తాయో, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సింగిల్ విండోలు కావచ్చు. సింగిల్ విండోలు కూడా మనం ఫైనలైజ్ చేయటం జరిగింది. పోటీ లేక యునానిమస్గా మనం ఫైనలైజ్ చేయటం జరిగింది అందరూ మీతో మాట్లాడి. సింగిల్ విండోలు కూడా మనము అనౌన్స్ చేసినాం ఆ రోజు కూడా. మనము వాయల్పాడుకు వచ్చి కృష్ణారెడ్డి, కలిగిరికి వచ్చి ఎన్ చంద్రకుమార్ రెడ్డి, పీలేరుకు వచ్చి రెడ్డప్ప రెడ్డి, తర్వాత గుర్రంకొండకు వచ్చి మూర్తి స్వామి, తర్వాత కేవీపల్లికి వచ్చి సురేష్ రెడ్డి, తర్వాత ఆయన కలకడకు వచ్చి మన ex party president Venkatrama Naidu, అందరినీ మనం ఆరు మందిని కూడా మనం అనౌన్స్ చేయటం జరిగింది. సింగిల్ విండోలు కూడా మనం పార్టీ ఆఫీసుకు పంపించేసాం. అది కూడా దగ్గరలో, అది కూడా ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆరు మంది నేనే మండల వైజ్ వస్తాం. మళ్ళా ప్రమాణ స్వీకారం మన సింగిల్ విండో ప్రెసిడెంట్లు కూడా ఉంటాయి మనకి. ఆరు మందికి మనం ఫైనలైజ్ చేసి పంపించేసినాం. ఏఎంసీలు కూడా మన ప్రమాణ స్వీకారం అయిపోయింది. సో నాకు తెలిసి రాయలసీమ నిరంజన్ నేను జిల్లా అంటే రాయలసీమ అంటున్నాడు, మనమే ప్రమాణ స్వీకారం అయిపోయింది. అంతే, మనం అంతా కలిసి కట్టుగా ఏ విధంగా ఉన్నామో అది రుజువు మనమంతా కూడా. కాబట్టి ఎవరికైతే ఇంకా అవకాశాలు ఏ విధంగా వస్తాయో మీకు వస్తాయి ఖచ్చితంగా. అందరినీ చూసుకునే బాధ్యత నా పైన ఉంది. ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తాం. ఈ నాలుగేళ్లలో వీలైనంత వరకు బలోపేతం చేస్తాం. వీలైనంత వరకు ఏం చేసుకోవాలో లీగల్గా చెడ్డ పేరు లేకుండా ఏమైనా చేసుకోండి, నా బాధ్యత నేను చేస్తాను. మీకు పార్టీకి నాకు చెడ్డ పేరు లేకుండా మీరు ఏమి చేసుకున్నా నా బాధ్యత నేను దేనికైనా చేస్తాను. అది గుర్తుపెట్టుకోండి. మనం మీరు చేసే పని వల్ల పార్టీకి చెడ్డ పేరు, నాకు చెడ్డ పేరు వస్తే అందరం మునిగిపోతాం మళ్ళా. దానివల్ల అది చెడ్డ పేరు రాకుండా చూసుకోండి మీరు నాయకులంతా కూడా. మీకు ఏం కావాలో చేసే బాధ్యత నాది. క్లస్టర్ కూడా పాత క్లస్టర్ పాత క్లస్టర్ కూడా అట్లే పెట్టినాం, యూనిట్ ఆల్మోస్ట్ అట్లే పెట్టేసినాం, గ్రామ అధ్యక్షులు కూడా ఆల్మోస్ట్ పెట్టాం. కొన్ని మార్పులు చేర్పులు ఎవరైతే యాక్టివ్గా లేరో, కొంతమంది పార్టీలో లేరో అవి.